తుపాకీ లేకపోయినా లపాకీ కావాలన్నాడట వెనకటికొకడు. ఇట్టాగే ఉంది ఇప్పుడు ఆ జంబలాటి venu swamy గాడి ఎవ్వారం. ఆడి జాతకమే మూసీ నదిలో మునకేసినట్టు తయారైంది ఇప్పుడు. వాళ్ళతో వీళ్ళతో గిల్లి కజ్జాలు ఎట్టుకుని పండుకోతికి గుండు గీకినట్టుగా తయారయ్యాడు. ఇప్పటికైనా అన్ని మూసుకొని హాయిగా ఇంట్లో పేతాత్మ పూజలు చేసుకోవచ్చుగా. ఆహా, ఇంకా బుద్ధి రావటం లేదు. ఎవడడిగాడు ఇన్ని అల్లు అర్జున్ జాతకం చెప్పమని? ఎవడైనా అడిగాడా ఇప్పుడు? అడిగితే కాని చెప్పొద్దురా జాతకం అని ఏ రాజుగాడికి తెలీదా? పద్దాక గొట్టాల ముందుకొచ్చి వాళ్ళ జాతకం అట్టా అవుతుంది, వీళ్ళ జాతకం ఇట్టా అవుద్ది అని చెబుతుంటాడు. ఏటంటాడు? లక్షల మంది వచ్చినప్పుడు అనుకోని సంఘటనలు జరుగుతుంటాయట, అదేదో కామన్ అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఏ చెప్తో కొట్టాలి? అక్కడ ఓ ప్రాణం పోతే అట్లాంటివి అన్నీ జరుగుతుంటాయి అంటాడు. గుద్దితే గుండు గులాబ్జాం అయిపోతుంది ఏటనుకుంటున్నాడు. అల్లు అర్జున్ జాతకం ఇప్పుడు బాగా లేదట, మార్చి తర్వాత బాగుంటుందట. ఆ పిల్లోడిని పరామర్శించడానికి వెళ్ళినోడు చూసేసి అన్నీ మూసుకొని వెళ్ళిపోవచ్చుగా. ఆహా, అయ్యగారి విజ్ఞానం అంతా జనానికి చూపించాలిగా. అయినా సినిమా వాళ్ళంటే వీడికి ఎందుకంత పాగో ఏటో మరి. ఆ మూర్తి దెబ్బకు ఇన్నాళ్ళు అన్నీ మూసుకొనే ఉన్నాడు. ఎవరు దొరుకుతారా ఎవరు దొరుకుతారా అని గోతిగాడి నక్కలా ఎదురు చూస్తా కూకున్నాడేమో. ఇన్నాళ్లకు అల్లు అర్జున్ కేసులో ఇరుక్కోవడం చూసి బయటకు వచ్చాడు. ఆ పిల్లాడి కోసం ఏదో పూజ చేస్తా అన్నాడు, మంచిదే చేసుకొని. కానీ అల్లు అర్జున్ జాతకం చెప్పమని ఎవడైనా అడిగాడా? ఎందుకు చెప్పాడు? ఈడు ఆ వంకర సూపేసుకొని అందులోను ఇందులోను ఏలట్టబట్టే కాపురాలు కూలిపోతున్నాయి. పైగా ఈడు చెప్పిందల్లా జరిగిపోతుంది అన్నట్టు ఎదవ బిల్డప్లు ఇస్తుంటాడు. అంతకుముందు ఏటన్నాడు? తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడు, ముచ్చటగా మూడోసారి సీఎం అవుతారు అన్నాడు. అయ్యాడా? ఒకప్పుడు రాజాలో ఉండేవారు, ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉంటున్నారు. ఏపీలో 600 జలగన్నే సీఎం అన్నాడు. అయ్యాడా? ముష్టేసినట్టు ప్రజలు 11 సీట్లు ఇచ్చారు. దెబ్బకు జలగన్న పరిస్థితి తాడేపల్లి కొంపటు బెంగళూరు కొంప అన్నట్టు తయారైంది. ఇండియా ప్రపంచ కప్పు గెలుస్తుంది అన్నాడు, గెలిచిందా? పైగా శుభమాను పెళ్లి చేసుకుంటే ఆ చైతన్య శోభిత ఇడిపోతారని బల్లిలా మాట్లాడాడు బండోడు. ఆడి నోరనాలా ఇంకేటనాలి చెప్పండి. పైగా ఇట్లాంటి అన్నీ జరుగుతాయని ముందే చెప్పాడట గుండునాథం. నాతో ఎట్టుకున్నందుకే సినిమా ఇండస్ట్రీలో ఇట్లాంటి అన్నీ జరుగుతున్నాయన్నట్టు మాట్లాడుతున్నాడు. మోహన్ బాబు ఇంట్లో గొడవల దగ్గర నుంచి, నాగార్జున ఫంక్షన్ హాల్ని కూల్ చేయడం దగ్గర నుంచి, ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్టు చేయడం దాకా అన్నీ వేణుస్వామితో ఎట్టుకున్నందుకే జరిగాయి అంటున్నాడు. మరి అంత పవర్ ఉన్నోడు ఆడు ఏదనుకుంటే అది జరిగిపోతుంది అన్నోడు దేశానికి ప్రధానమంత్రి అయిపోవచ్చుగా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోవచ్చుగా. ఎవడు రయ్యుడు? ఈనేవాడుంటే చెప్పే ప్రతివాడు జలగన్న అయిపోతాడని venu swamy మాటలింటే బాగుపడేవాడు కూడా నాశనం అయిపోతాడు. సినిమా వాళ్ళు దూరం పెట్టడంతో అయ్యగారికి గిరాకీ అంతా పడిపోయింది. ఇప్పుడు దొరికిందే ఛాన్స్ అని మళ్ళీ వాళ్ళను ఎట్టాగైనా సరే బుట్టలో వేసుకోవాలని నాటకాలు మొదలెట్టాడు. రాజకీయాల్లో ఉండాల్సినోడు జాతకాలు చెబితే ఇదిగో ఇట్టాగే ఉంటుంది వ్యవహారం అనుకుంటున్నారు ఇప్పుడు ప్రజలు. ఏటైనా అల్లు అర్జున్ పేరు చెప్పుకొని venu swamy మళ్ళీ ఫాములోకి వచ్చేయాలని తెగ ట్రై చేస్తున్నాడు.